ఆ తల్లి నీలమ్మ రావే దేవి రావో.
అగో ఎరగదిల్ల కాపలాట నీలమ్మ,
అయ్యో ఎరక తిన్న కాపులాట నీలమ్మ,
అగో ఎరగదిల్ల కాపలాట నీలమ్మ.
ఆ ఎరక తిన్న కాపులాట నీలమ్మ.
అమ్మా
అరే
ఓ తల్లి నీలమ్మ, ఎరకదిల్ల కాబొల్లాడ తల్లి, ఎదగదిల్ల కాబొల్లాడ, కులం లేదా కాబొల్లాడ, గుణం లేదా కాబొల్లాడ.
ఆ
అవ్వ నేను పుట్టాక ముందు కన్నదల్లా,
నేను పుట్టాక ముందు కనతలు,
అయ్యో నేను పుట్టాక ముందు కన్నదల్లా, నేను ఏడేళ్ళు ఏమదేరా తీసినారా, అవ్వ 12 ఏళ్ళ కరువు ఎల్లా పోతున్నారా.
అయ్యో నేను పుట్టాక ముందు కనతలు, ఏడలు ఏమో తేడా తీసినారా, 12 ఏళ్ళ కరువు ఎలా పోసినారా?
అమ్మో ఆకలైతే అల్లగల్లు అట్టాకులు తిన్నరాడా, దూపైతే అల్లగల్లు పచ్చాకులు తిన్నరాడా. అవ్వ నిజమైన కన్న తల్లి నీలమ్మ,
అది నిజమైన కన్న తల్లి నీలమ్ము,
అవ్వ నాతో చెప్పరాదే నీలమ్మ.
నా తోని పరాదే నీలమ్మ.
ఓ తల్లి నీలమ్మ, అట్లా కాకమేనా ఆరుగురు అల్లగల్లు మన తండ్రి నువ్వు అందరూ 8 మంది ఏకాసులై కొండల పైన తిరిగిలాడ, బండల పైన మీరు అన్నరాడనే.
ఆ
అట్లగాకవేనా కర్ణబొల్ల కంది కల్లాల కాడ ఆరుగురు అల్లగల్లు గోడ గింజలేరు గోరు ముక్కిల్లాట. అవ్వ నిజమైన కన్న తల్లి నీలమ్మ,
అది నిజమైన కన్న తల్లి నీలమ్ము,
నువ్వు కోవనిండి కొట్టాలు దంచినావా, నువ్వు బావనింటి బాజల్లు తోమినావా.
నీకు బావనింటి కోటాలు దంచినారా, బావనింటి బాంచల్లు దోమినావు,
అగో కళ్యాణ పట్నమూరా పట్నమూరా, కళ్యాణ పట్నం లోపల కోనిని కొట్టాలు దంచినవాడ, బావనింటి బాజల్లు తోమినవాడ.
అది కళ్యాణ పట్టములా పట్టములా.
ఆరుగురు అల్లగల్లు కులపిల్ల పండవదే కుక్కల తీరు కొట్టిల్లాడ, బ్రాహ్మణిల్ల పండవదే బండలతో కొట్టిల్లాడ. ఒరే నిజమైన కన్న తల్లి నీలమ్మ,
నిజమైన కన్న తల్లి నీలమ్ము,
అయ్యో నాదో చెప్పవే దేవీరా.
నాతోని చెప్పవే దేవి నీలా.
నాయన ఆదిరెడ్డి మహారాజు మావీర కొండగట్టుకు వెళ్ళిపోయి తోక బొమ్మలు కట్టుకొని కళ్యాణ పట్టంలో కట్టలు కట్టలు అమ్ముతే చూసిన మునగళ్ళు ఉన్నారు కానీ కొన్న మునగళ్ళు లేరాడనే. అవ్వ నిజమైన కన్న తల్లి నీలవ్వ.
నిజమైన కన్న తల్లి నీలమ్ము.
అమ్మా
భగవంతుడు మల్లయ్య
కూర్చోరా కింద.
జైరేగ చదువుతంటే కన తల్లి నీలమ్మకు వెనకనే వేన కష్టాలన్నీ తల్లికి చెప్పుతంటే కన తల్లి నీలమ్మకు జాలగుండె తల్ల వంట ఉన్నది, మరి గుండె రెండు విధాలైతే ఉన్నదే అవ్వా. అయ్యా కొడక మల్లయ్య రారా నాయనారా,
అరే కొడక మల్లయ్య రారా నాయనారా,
అయ్యా కొడక మల్లయ్య రారా నాయనారా,
కొడక మల్లయ్య రారా నాయనారా,
కొడక నువ్వు పుట్టక ముందు నాయ కొడక
అయ్యో నువ్వు పుట్టాక ముందు నాయ కొడక
నేను అష్ట కష్టపడ్డరా కుమారా,
కష్టపడ్డరా కుమారా.
నేను వారవ గోరాల పడ్డా నా కొడుక.
ఆరపు గోడాల వద్ద నా కొడుకా.
కొడుక మల్లయ్యా,
అమ్మా
నాకు ఆరుగురు కొడుకులు పుట్టిన వల్ల కొడుకో, కొల్లపూరి పట్నం కొల్ల పోతే గువ్వలే గువ్వలై కూసినాయి, పెద్ద బిడ్డలు బయటి గంటలై పలుకుతే పట్టవాడిల్లు కొల్లపూరి పట్నం కొడుక బర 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 వంటలు వండితే అది కళ్యాణ పట్నం రా నా కొడుక.
కళ్యాణ పట్నమురా నా కొడుకా.
అయ్యో నేను వెళ్ళిపోతారా నా కొడుక.
నేను వెళ్ళిపోతారా నా కొడుకా.
అల్లు కళ్యాణ వేల వాళ్ళు నా కొడుక,
కళ్యాణ వేళ వాళ్ళు నా కొడుకా.
అల్లు కలగంగ రాజులు రా కుమారా,
వాళ్ళు కలగంగరాజు రా కుమారా.
తల్లికి తమ్ములు నా కొడుక,
తల్లికి తమ్ములు రా నా కొడుకా.
అయ్య మీకు మేన మామలు రా మల్లయ్యా.
నీకు మేన మామలు రా మల్లయ్య.
కొడుకో నేను మేనవారి పట్నం వెళ్ళిపోతే కొడుక, అల్లు పెట్టకున్నా గాని పెట్టుకోని తినంత బలం ఉంటుంది అనుకున్నా, అల్లు వయ్యకున్నా గాని పోసుకోని తాగంత బలం ఉంటది అనుకున్నా.
అమ్మా
కళ్యాణపట్నం పోతే తవుడు కుడుములు తిన్న తల్లి గారి ఇల్లు అంటారు, అప్ప పచ్చాలు తిన్న గాని అత్తగారి ఇల్లు అని చెప్పి నేను తల్లిగారి పట్నము నా కొడుకా.
కళ్యాణ పట్టము రా నా కొడుకా.
అయ్యో నేను వెళ్ళిపోతారా మల్లయ్యా.
నేను వెళ్ళిపోతారా మల్లయ్య.
కళ్యాణపట్నం వెళ్ళిపోతే కలగంగరాజులు కొడుకు మెడల మీద కట్టలేదు కొడుకు, ఊరు ఎల్లగొడితే ఊరేల కర్ణము సేతయ్య బాయి కాడ ఆరు కమలం మూడు తూట్ల గుడిసె వేసుకొని అది కొన్ని కొన్ని రోజులు నా కొడుకా కాలక్షేపం గడిపినాము మల్లయ్యా.
కొన్ని కొన్ని రోజులు రా నా కొడుకా. మేము కాలక్షేపం గడిపినాము మల్లయ్య.
కళ్యాణపట్నం రా నా కొడుకు,
కళ్యాణ పట్టము రా నా కొడుకు.
కోడింటి కొట్టాలో దంచినారా,
మేము కోటింటి కొట్టాలు దంచినారా.
వామనింటి బాంచల్లో దోమినారా,
బావనింటి వంటలు దోమినారా.
ఏనుగంత మీ నాయన కొడుక మా వీరకొండ గట్టుకు పోయి కట్టెల
అమ్మా
అయ్యయ్యో
మోపులు పట్టుకొచ్చి కళ్యాణ పట్నం లోపల కొడుక కట్టెలో కట్టెలంటే అమ్ముతే హల్లో దూసిన మోనగల్లు ఉండుగాను,
ఉందిన మోనగల్లు ముందుగాను
అల్లు కొన్న మోనగల్లో లేపాయనా
అల్లో కొన్నాయి మోనగల్లు లేకపోయినా.
నా కొడుక నువ్వు పుట్టినతుంది కొడుకు, నాకు దుడ్డు బట్ట దొరికింది, నాకు దోసడంబలు దొరికింది కొడుక, నాకు ఊగటానికి బంగారు తులవరం దొరికింది కొడుక.
అరే.
మీ నాయన ఆదిరెడ్డి మహారాజుకు పండుకునడానికి బంగారు కొల్ల పట్ట మంచం దొరికింది నాయన. అయ్యరారే కన్న కొడుక నా కొడుక,
రారా కన్న కొడుకా నా కొడుకు.
అలంతరాజులో నా కొడుక,
నా కొడుకా
కొడుక వారి పిల్ల మనగద్దు మల్లయ్యా.
ఆరు పిల్ల మనకద్దు మల్లయ్య
పందిరి వీధి గుంజలన్నీ నా కొడుక
మన పంది వీధి గుండెలండి నా కొడుకా
ఓ పడపాడ దెప్పుతండ్రు మల్లయ్యా.
వాళ్ళు పడవాడ లేపుతండు మల్లయ్య.
కొడుకా కుమారా, నాటి వేల కష్టాలు నేటికి తెప్పుతండ్రు.
నాడు వేరే కష్టం ఏంటి చెప్తాను.
పందిరి వీధి గుంజలన్నీ పడపడ తెప్పుతాను కొడుక. ఏరుక తిన్న కాపులంటాను, ఎత్తుక తిన్న కాపులంటాను కొడుక. ఆరు పిల్ల మనకద్దు కొడుక. పిల్లనాటికి వల్లాటికి అంటారు, కుక్కతోని సయట్టలాడరాదు అంటారు, దొడ్డలోకసోని అది పెట్టుకోరాదంటారు కుమారా.
కొడుకా మల్లయ్య నా కొడుకా.
అలరే భగవంతుడు వల్లయ్యా ధైర్యంగా చదువుతంటే ఎవరాలా ధైర్యంగా చదవంగా కన్నది కన్న తల్లి నీలమ్మన్నది ఒక కొడక మల్లయ్యా.
కొడుకా వద్దురా.
వాళ్ళు ఎంతటి రవరాజులు కావచ్చు కొడుకో, పంది వేలు ముందరన్నీ పడబడ తెప్పుతున్న కొడక. ఎనకడ వేల కట్టవంత నేటికి తెప్పుతున్నారు వాళ్ళ పిల్ల మనక తరంగా ఓ తల్లి నీలమ్మ. ఓ కమ్మ చదువుతే ఓ కమ్మ చదవలేదు వాళ్ళ పిల్ల మనక అంటున్నావు. ఇరవై కన్న తల్లి ధైర్య లోపల ఏమనగా మొత్తం దేవుడు. దేవుడు కమ్మ దింపి చూస్తూ ఉంటే ఓ నాయనా,
అయినా
కమ్మలింపి చూస్తూ ఉంటే ఓ నాయనా,
దేవుడు కమ్మ దింపి చూస్తూ ఉంటే ఓ నాయనా,
ఉంటే ఓ నాయనా,
కమ్మలింపి చూస్తూ ఉంటే ఓ నాయనా,
ఇక ఏమగన పడుతూ ఉంది దేవునికో.
ఏమైనా పడుతూ ఉంది అవలారా,
అయ్యో ఏమిటే కన్న తల్లి దేవునిలా,
ఏమిటో కన్న తల్లి దేవునిరా.
అమ్మ తల్లి నీలమ్మ నేను గిట్ల వాళ్ళ పిల్లకు వేరే మాట ఉంటే చైరేఖలు కొన్ని ఓళ్ళు రాజులు చెప్పిన ఓళ్ళన్ని గెలవాళ్ళ నాటనే. అది బుధవ తల్లి తీరగలదు నీలవ్వ.
తల్లి
అయ్యా మూడెట్ల పోతరాడా నీలవ్వ,
అయ్యా మూడెట్ల మోతరాడా నీలవ్వా,
అయ్యా తోడవిల్ల కరుదురాడా నీలవ్వ.
తోడవిల్ల కడుతున్నాడా నీలవ్వా.
అమ్మా
కొడుకా మల్లయ్యా,
బుధవ తల్లి తీర కరుసు మూడెట్ల పోతా, తోడవిల్ల కరుసు తొమ్మిదెట్ల పోతా, పందిరి కొమ్ము కరుసు 16 ఎట్ల పోతా, ఎండి బంగారం వెంబడే పంపాలాడా. అది దేవగిరి పడ్డవాడా నీలవ్వా,
దేవగిరి పట్టవాడా నీలవ్వా,
అన్నది కొల్లపూరి పడ్డవాడా నీలవ్వా.
పట్టవాడా
కొల్లపూరి పట్టవాడా నీలవ్వా.
దేవగిరి పడ్డము కొల్లపూరి పడ్డము దశ 12 యావడ మీద ఎండి గుంటల బంగారు వెలుగులు రేగులకు రేగుల పై రేగులు మల్లాడ. కొబ్బరి గుడకలతోని గోడలు పెట్టి అన్నాడ, తమల బాగలతోని తల్లి పెట్టి అన్నాడ, అడుగు తీసి అడుగు పెడితే అడుగడుగు అన్న సందర్భం ఏర్పాటు అయ్యాలన్నాడ. బండ్లు పోవడానికి బారబాటాడ మనుషులు నడవడానికి అలా తిరగట్టి అన్నాడని. కొల్లపూరి పడ్డంలో ముట్టించిన మంగళారతి దేవగిరి పడ్డం పోవన్నాడా, దేవగిరి పడ్డంలో ముట్టించిన మంగళారతి కొల్లపూరి పడ్డం రావన్నాడా. అయ్యో అట్లా కాకపోతే తల్లి దేవుని రా, వాళ్ళు దేవాల దేవతలు
దేవాన దేవతలు దేవతలు
అరులు సురులు 33 కోట్ల దేవాల దేవతలు అందరూ దేవగణనాథులు భూమిని వంటతోని లగ్గం వేసుకుంటే ముండగల ఉన్నది కానీ ముత్తే దగ్గర లేదాట. అమ్మ అల్ల పిల్ల పోయేడు మల్లయ్యేడు మాట ఉంటే పిల్లలు నడవరాట, కుంకుమ బాటాడ, పిల్లగా నడవరాట, పసుపు బాటాట. అమ్మ బండారు కొమ్ములేంది నీలమ్మా, అయ్యో బసంత వాడరాదని అన్నరవ్వో.
బండారు కొమ్ములందే నీలవ్వ. వాసంత వాడరాదని అన్నావు.
బండారు కొమ్ములేంది బసంత వాడరాదాట. అట్లగాక వేరా అల్లకున్నదాట కట్ల పెద్ద మనకున్నది పాత రేగడి. రేగడి లోపల ఈడికి వాళ్ళు 3 సార్లు దున్నుతే మోకాళ్ళ వంటి దుక్కి లోపల మొలల వంటి గడ్డి లోపల ఒక్కొక్క పిల్ల ఇస్తుర్రాళ్ళంతా పిల్లలల్లా 12 గుంతాలు నువ్వులు అలుకుతారాట.
ఏమిటమ్మ కన్న తల్లి ఓ నీరు.
అయ్యో అమ్మ నేను వెళ్ళిపోయి నీలవ్వా,
అమ్మ నేను వెళ్ళిపోయి నీలమ్మ.
అమ్మ నేను 12 గుంతాలు నువ్వు లేరల్లాట,
అరే రే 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 రే.
12 గుంతాలు నువ్వు లేరంగా తప్పిపోయావో ఒక రూపెత్తు మొలకవలసిన అవరాల మానుకోలాటనే. అవ్వ కింద వాడి మీద వాడి నీలవ్వా, అవ్వ నువ్వు లేరినా కానీ దేవనీరా, కింద వాడి మీద వాడి నువ్వు లేరినా కానీ నువ్వు లేరినాక ఒక్క నువ్వు ఇత్తు కడకు తప్పితే ఇత్తుకి ఇద్దరు ముత్తైద మనుషులు కావాలట.
కిందవాడి మీద వాడి నీలమ్మ. ఏమిటమ్మ కన్న తల్లి ఓ నీలో.
అమ్మా అమ్మా తల్లి నీలమ్మా.
అరెరెరెరెరే, గట్ల భగవంతుడు.